శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, పూజలు, వ్రతాలు, నోములు, పర్వదినాలు వీటికి సంబంధించి నియమాలు ఏంటి, ఎలా పాటించాలి, ఆ రోజు ఎలాంటి నైవేద్యం పెట్టుకోవాలి, అమ్మవారినో లేదా స్వామివారినో ఎలా అలంకరించుకోవాలి, మనం ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలు ప్రతి పండుగకి మీలాంటి వారందరితో మనం మాట్లాడిస్తూనే ఉన్నాము. అందరికీ యూట్యూబ్ ఆన్ చేస్తే ఏదైనా ఒక పండుగ వస్తుందంటే ఇలాంటి విషయాలే, ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి, ఇలా చేయాలని. పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే ఇది చెయ్యకూడదు, అసలు ఇట్లా చెయ్యమాకండి, ఇది తప్పు అని చెప్పాల్సిన పరిస్థితికి వచ్చేసాం. అసలు ఒక నియమం, ఒక పద్ధతి అంటే మోడర్న్గా ఉండటం అనేది పూజల్లో కూడానా, వ్రతాల్లో కూడానా, ఎక్కడికి తీసుకెళ్తున్నామో ఏం అర్థం కావట్లేదు రమ్మగారు.
అసలు మోడర్న్గా ఉంటే ఇంక నీకు పూజా వ్రతం ఎందుకు?
ఎందుకు?
అవి మానేయచ్చుగా. అంత మోడర్న్ అయితే పూజలు వ్రతాలు హాయిగా మానేయచ్చు. ఇవి మోడర్న్గా ఉండే వాళ్ళకి కాదు కదమ్మా, సనాతన సాంప్రదాయం కదా. మీరేమో నవీన సాంప్రదాయాల్లో ఉన్నారు, మీరు అసలు సంప్రదాయం లేదు, నవీనత్వమే ఉంది. మరి ఇప్పుడు పాత పద్ధతులైన వాటిని మీరు ఎందుకు చేయాలి అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి చేయాలి. ఇప్పుడు ఏదైనా పండగ గురించి మాట్లాడేమనుకో, నువ్వు గమనించు, అందరూ గమనించుకోవచ్చు. ఇది కామెంట్స్లో ఇది కూడా మాకు తెలీదా, మీరు చెప్పాలా, ఏంటి ప్రతి పండక్కి మీ గోల, మీరేం చెప్పి మాకు తెలీదా, మాకు తెలీదా, ఇది కూడా అని రాస్తారు.
అవును రమ్మగారు,
తెలీదా అంటే ఏం తెలుస్తోంది? ఇప్పుడు కొందరిళ్లలో తెలుస్తాయి, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు, కొంతమందికి ఏమిటో విపరీతంగా తెలుసు, అదేదో చెయ్యాలి, దీనికి ముందు ఇది ఉండాలి అనే నియమాలు లేవు.
తెలీదు. వింత పోకళ్ళు.
వింత పోకళ్ళు, తలంటి పోసుకోవాలా పోసుకోకూడదా, ఈరోజు అది చేయొచ్చా అది చేయొచ్చా ఓ అడుగుతూనే ఉంటారు. ప్రసాదం ముందు పెట్టాలా, హారతి తర్వాత ఇవ్వాలా, ఏదో అడుగుతారు. ఇవన్నీ ఉన్నాయి. వీటితో పాటు వెర్రెక్కిపోవటం ఏంటంటే ఈ సోషల్ మీడియా నిండా చేయ. ఇప్పుడు మనం అందులోనే ఉన్నాం. గొంగట్లో కూర్చుని పెరుగన్నం తింటూ వెంట్రుకలు ఏరుకోకూడదు, దాని నిండా అదే గొంగడు అంటేనే.
అవును రమ్మగారు,
ఇప్పుడు ఈ సామెత చెప్తానా ప్రతిసారి అంటే ఏమిటి ఆలోచించట్లేదు జనాలు. గొంగళి అంటే వెంట్రుకలతో నేసిన వస్త్రం, వెంట్రుకలే దాని నిండా.
అవును, ప్యూర్లీ.
అందులో కూర్చుని నువ్వు పెరుగన్నం కలిపావు, కలపంగానే అయ్యిందా మొత్తం వెంట్రుకలేనా?
మరి
నువ్వు ముద్ద ముద్దకి వెంట్రుకలు ఏరుకుంటానంటే ఎట్లా? మనం చేసేదే అది. కానీ కొన్ని చెప్పాల్సే వస్తుంది.
అంతే కదా రమ్మగారు, ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు మనకెందుకులైనా ఊరుకునే పరిస్థితి కాదు కదా
ఇప్పుడు కాదు, ఇప్పుడు మీరు భ్రష్టు పట్టించేస్తే ఎట్లాగా సంప్రదాయాన్ని? ఎక్కడికో పోతుంటే ఎలాగమ్మా?
మరి.
ఇప్పుడు మనం చూస్తామా ఏంటో వాళ్ళ ఇళ్లలో మీ ప్రతిసారి చెప్తాం, మీ ఇంట్లో లేకపోతే చెయ్యొద్దు, మీ ఇంట్లో ఉంటే చెయ్యండి ఒకటి. రెండోది, పోనీ ఎవరినైనా గురువుగారినో ఎవరో ఒక పెద్దవారినో ఆశ్రయించి వారు చెప్పిన మాట విని వాళ్ళు చెప్పిన రకంగా పద్ధతి ఏటా అదే చేసుకోండి. రెండోది. మూడోది ఏం చెప్తున్నాం, ఈ ఏడాది ఒక వేషం, వచ్చే ఏడాది ఇంకో పిచ్చి వేషం వెయ్యొద్దు.
వేరే వేరే రాష్ట్రాలు వేసినట్టు ధూపాలు వేయండి, నాట్యాలు చేయండి అలాంటివి చెప్పామా? చెప్తున్నామా? ఇది సంప్రదాయం కాదు, మనది కాదు, మన ప్రాంతాలది కానిది చెయ్యకండి, చేయకూడదు. అట్లా పూజల్లో మీరు ఈ ఫ్యాషన్ని చొరపెట్టద్దు, చేర్చకూడదు.
ప్రత్యేకమైన వస్త్రధారణ అనేది చెప్పటం జరిగిందా రమ్మగారు?
ఎందుకు లేదమ్మా, సంప్రదాయ వస్త్రం.
నేను ఎప్పుడు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటానండి. ఆలయాలకి దర్శనానికి వెళ్ళేటప్పుడు కానీ, ఇంట్లో ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు పట్టు వస్త్రాలే ఎందుకు కట్టుకుంటాం రమ్మగారు?
ఎందుకంటే అవి పవిత్రమైనవిగా భావిస్తామమ్మా, వాటికి తడి పొడి మరి మట్టి అంటదు, అందుకని పట్టు వస్త్రాలు చెప్తారు.
సరే, లేదు.
లేదా ఉతికి ఆరేసిన బట్టలు మడికి పనికొస్తాయి పట్టు బట్టలు. అది పత్తితో నేసినవి కాదు కదా, పట్టు అనేసరికల్లా కాటన్ కాదు, అందుకని సిల్క్ కదా, అది పురుగు నుంచి వస్తుంది, అందుకు అది మంచిది, మడికి పనికొస్తుందని.
అవునులేండి. ఓకే.
ఇప్పుడు మీరు శుద్ధంగా అంటే చాలామంది అడుగుతారు, భోజనం చేశాక ఇప్పుడు మనం ఏదో పార్టీకి వెళ్ళాం, భోజనం చేసాం, ఆ చీరని సాయంత్రం వచ్చాక మడత పెట్టి లోపల పెట్టాం, ఆ చీర పనికిరాదు దేవాలయానికి వెళ్ళడానికి. నువ్వు అన్నం తింటావు కదా ఆ చీరతోటి, దాని మీద ఒక టమాటా సాసో, ఒక మెతుకో, ఒక కొబ్బరి ముక్కో, ఏదో ఒకటి పులుసో సాంబార్ తింటారు, రసాలు తాగుతారు, సూపులు తాగుతాం.
అవును అవును
ఓడి రాపైనా పడుతుందా? పడుతుందా? పడతా?
అవును.
అబ్బాయి మేము బాగా తింటామండి, నువ్వు చక్కగా తింటావు, మీ పక్కవాడు ఎవడో ప్లేట్ పుచ్చుకెళ్తాడు, ఆ ప్లేట్ని చీరకు రాసుకునే పోతుందా? అన్నం అంటిన బట్టలతోటి పవిత్రమైన స్థలాలకి వెళ్ళకూడదు, ఆ చీర కట్టుకుని మళ్ళీ పూజలకి కూర్చోకూడదు, పేరెంటాలకి వెళ్ళకూడదు. నువ్వు మళ్ళీ ఇలాంటి పార్టీకి పోతానంటే పో, కానీ పూజ చేసేటప్పుడు ప్రత్యేకంగా చెప్తాం, ప్రతిసారి శుభ్రమైన వస్త్రాలు, పట్టే కాదు ఉతికినవి శుభ్రమైన బట్టలైనా కట్టుకోవాలి.
పట్టే కాదు, అంతే కదండి
అమ్మ ఒంటి నిండా గుడ్డుండాలమ్మా, ఇది చెప్పాలా మీకు?
మెయిన్.
మీకు చెప్పాలా? అసలు నాకు అర్థం కాదు, చెప్పాలా ఇది? మీరు ఒంటి నిండా బట్టలు వేసుకోండి అని మీకు ఎవరైనా చెప్పాలా? అది కూడా చెప్పించుకునే స్థితికి వస్తే మీరు మనుషులుగా ఏ లెవెల్లో ఉన్నట్టమ్మా?
కొంచెం ఆలోచించుకోవాలి.
ఆలోచించుకోవద్దా? ఆలోచించుకోరు.
అవును రమ్మగారు.
ఓ పెద్దవారిని చూడ్డానికి వెళ్తారు, ఏ పెద్దవారి దగ్గరికి కాలు మీద కాలు వేసుకుని కూర్చోటము, మోకాళ్ళు కనపడేలాగా, ఛాతీ కనపడేలాగా, భుజాలు కనపడుతుంటే అవతల వాళ్ళకి నీ పట్ల ఎలాంటి వాళ్ళ భావాలు మార్చుకోవాలి కాదు, వెగటుగా కనపడతారు మీకు. మీరు వాళ్ళు సరైన వాళ్ళు కాదని మీరు అనకూడదు. మిమ్మల్ని ప్రపంచమంతా చూస్తోంది ఇప్పుడు. ఎందుకంటే మనం ఒక చోటుకి వెళ్తే ఆ ఒక చోటనే ఉంటాం లేదా, వెంటనే కెమెరా పెడతాం, దాంట్లో మనం మనం చూపిస్తాం, వెంటనే దాన్ని అప్లోడ్ చేస్తాం. ఒక అరగంటలో వందల వస్తాయి. నువ్వు ఆ బట్టలు వేసుకున్నావేంటి, జుట్టు అట్లా ఎందుకు విరబోసుకున్నావు, ఆ వస్తువులు పెట్టుకున్నావేంటి, పెద్దాల దగ్గరికి వెళ్ళేటప్పుడు బాగా వెళ్ళొద్దా, గుళ్ళోకి ఇలాంటి బట్టలు వేసుకెళ్తావా
పరిస్థితి అలా వచ్చేసింది కదండి.
అడిగితే నీ బుద్ధి మార్చుకోండి, మీ బుద్ధులు సరైనవి కాదు, మీరే సరిగ్గా, వాళ్ళు సరిగ్గా లేరా, నువ్వు ఉన్నావా సరిగ్గా? నీ లోపల ఒక ప్రశ్న ఉందా అసలు నీకు? ఉందా?
అలా చేయకూడదు అనే భావన కూడా రావట్లేదు రమ్మగారు.
రావటం లేదు, రావట్లేదు.
సమస్య అది.
ప్రధానంగా మనం కొన్నిటికైనా ప్రత్యేకంగా ఇక్కడ మనం సరిగ్గా ఉండాలి.
సరిగ్గా అంటే what is సరిగ్గా? ఇతరులకి మన పట్ల ఆకర్షణో లేకపోతే వాళ్ళు మళ్ళీ చూసే విధంగానో మనం ఉండకూడదు. నువ్వు అందంగా చక్కగా ఉన్నావు, ఎంతో పవిత్రంగా ఉన్నావు, 4 సార్లు చూశారు, వాళ్ళ దృష్టి పాజిటివ్గా పోతుంది, నెగిటివ్గా పోకూడదు. అందరూ చూస్తారు. ఇప్పుడు కళగా తయారైంది ఎవరో లక్ష్మీదేవిలాగా మెడనిండా నగబెట్టుకుని, చెవులకు పెద్ద పెద్ద ఆభరణాలు, జండిండా పువ్వులు పెట్టుకుని, చక్కగా పట్టు చీర కట్టుకుని లక్ష్మీదేవల్లే తయారైతే ఎంత కళగా ఉంది పిల్లని పదే పదే చూస్తారు. అది ప్లస్. నీ ఒళ్ళు కనపడుతోంది, ఏమిటి ఇలా వచ్చింది అని చూస్తారు, భలేగా ఉందే అనిపించవచ్చు. వాళ్ళకి ఏమనిపిస్తున్నాయో ఇవన్నీ మైనస్లు కాదా? ఈ మైనస్లు ఎక్కడికి వెళ్తాయి మీకు అర్థమవుతుందా? ఎలా పాజిటివ్ మీకు ప్లస్ అవుతుందో అలాగే నెగిటివ్ మీకు మైనస్ అవుతుంది. ఇది వాళ్ళెవరి బుద్ధో వాళ్ళెవరిదో కాదు, మీదే అది. నీకు దిష్టి తగలదా?
మరి ఖచ్చితంగా అనుకుంటాం కదా.
అవునా? మొదటి దిష్టి, రెండోదైనా బాగున్నారన్నా దిష్టే, ఓగున్నారన్నా దిష్టే కదా. మీ ఆర అంతా ఛిద్రమైపోతుంది కదా. మీకు ఉండాల్సినంత వెలుగుండదు, మీరు వెళ్ళాల్సినంత ముందుకెళ్ళలేకపోతారు, మీకు రకరకాల ఇష్యూస్ వస్తాయి, సమస్యలు వస్తాయి. ఎందుకు దాంట్లోకి వెళ్తారు? ఇప్పుడు అందరూ చిన్న బట్టలు వేసుకునే గుంపులో పోయారు, పోండి హాయిగా, మీ ఇష్టం, వెళ్ళండి.
ఆ వెళ్ళే ప్లేసెస్కి వెళ్ళండి.
అందరూ అలా వెళ్తారు. అక్కడ ఆడ్ మ్యాన్ అవుట్ లాగా నువ్వు చీర కట్టుకుని వెళ్ళు, నగేసుకెళ్ళని ఎవడో చెప్పడు.
మరి
కానీ నువ్వు సరిగ్గా ప్రవర్తించవలసిన చోట సరిగ్గా ప్రవర్తించమని నీకొకళ్ళు చెప్పాలా? నాకు వచ్చిన అదే, ఎవరికైనా సరే,
అంతే కదా రమ్మగారు,
ఎవరికైనా. అందరూ కింద కూర్చుని తింటున్నారు, నువ్వు ఒక్కదానివే లేదా నువ్వు ఒక్కడివే ఓ టేబుల్ వేసుకుని ఉంటే నువ్వు ఎలా నీకు నీకే ఏమిటి వీళ్ళలో కూర్చోక నేను ఇలా కూర్చున్నాను అనిపిస్తుందా?
ఖచ్చితంగా అనిపించాలి.
అలాంటి భావాలేమ్మా ఇవి కూడా. ఇవేం విపరీత భావాలు అనుకోవద్దు.
అవును కదా రమ్మగారు.
ఇది ఒకటి వస్త్రధారణ సంగతి ఒకటి పక్కన పెడితే, వస్త్రధారణ ఒకటైతే, ఇప్పుడు ఇటీవల చూస్తున్నది ఏంటంటే ఏదైనా పూజ అనగానే పెద్ద మండపం, బోలెడన్ని పువ్వులు, విపరీతమైన అలంకారము, ఏమిటేమిటో అదే ఈ సంవత్సరం చేసింది నెక్స్ట్ ఇయర్ చేయకూడదు, వాళ్ళు పెట్టింది మనం పెట్టకూడదు, వాళ్ళ జేజి కంటే మన జేజి పెద్దదిగా ఉండాలి, ఈ సంవత్సరం చేసిందే వచ్చే సంవత్సరం చేయటానికి వీలు లేదు అసలు.
విపరీతమైన అలంకరణ. అవును రమ్మగారు.
అమ్మా నాన్నను కూడా మార్చేస్తారో ఏంటో కొన్నాళ్ళు పైగా. లాస్ట్ ఇయర్ ఇదే అమ్మా నాన్న, ఈ ఏడాది కూడా ఈ అమ్మా నాన్న ఉంటే ఎట్లా?
మరి చిచ్చి అట్లాంటి ఆలోచనలు వచ్చేస్తాయేమో.
మార్చుకోవాలి. కొన్నాళ్ళకు వస్తాయి. దేవుళ్ళని మారుస్తారు, అలంకారాలు మారుస్తారు, పద్ధతులు మారుస్తారు, ప్రసాదాలు కొనుక్కొస్తారు.
ఇదొక.
ఏంటమ్మా ప్రసాదం కొనుక్కురావటం?
అవును రమ్మగారు,
ఒక నువ్వు ఏవో స్వీట్లు కొన్నావు, లడ్లు కొన్నావు, ఇంకేదో కాజాలు కొన్నావంటే ఒక రకం. అమ్మవారి నివేదనకి నువ్వు ఇంట్లో బోళ్ళంతా అలంకారం చేసుకుని, నువ్వు నీ అంతట నువ్వు అలంకరించుకుని అమ్మవారిని అలంకరించి ఒక్క ముద్ద నీ చేత్తో ఓ పాయసమో పులిహోరో చేసి పెట్టవు ఇంట్లో, దానికి కూడా ఒళ్ళం కదా మీకు, టైం చాలదు.
నువ్వు చేసుకొని టైం చాలట్లేదు రమ్మగారు, చాలట్లేదు.
ఎందుకంటే ఈ వేషానికే సరిపోతుంది కదమ్మా. అమ్మా ఒకళ్ళని విమర్శించటము, ఒకళ్ళని తక్కువ చేయటం కాదమ్మా.
అవును.
ఏదైనా ఒక భగవంతుడికి అంటూ మనం చేస్తే నీ శ్రద్ధ, నీ ఆస్థ, నీ గౌరవం, నమ్మకం అది చాలా ఇంపార్టెంట్ అమ్మా.
మీరు అవి ఎంత ఇస్తే అది మీకు అంత వస్తుంది. మీరు ఈ వేసిన వేషం ఏటా ఏటా పెంచాలి. ఒక్క ముద్ద అన్నం వండి కాస్తంత పులిహోర కలిపి ఎంత చేయాలి, ఇంత వండాలా? ఒక గ్లాస్ బియ్యం వండితే ఒక అర గ్లాస్ పాయసం, అర గ్లాస్ పులిహోర అయిపోవు. అరగంట కూడా పట్టదమ్మా ఆ పనికి. ఓ నిమ్మకాయ పిడిచి తిరగమాత పెట్టినా తీసుకుంటాడు కదమ్మా అయ్యవారు.
అవును రమ్మగారు.
బజార్లో కొనుక్కురండి, 500 ఇస్తే ప్రసాదాలు వస్తాయి, నివేదనలు పెడతారా? మీ ఇంటికి చుట్టాలు వచ్చారు, బయట నుంచి భోజనం తెప్పించడమే తప్పు, పోనీ అదేదో తగలబెడుతున్నాం, చేస్తున్నాం అట్లాగే. బయట నుంచి కూరలు వస్తాయి, అన్నం వస్తుంది. కనీసం ఇంత పవిత్రమైన రోజుల్లో మన ఇంట్లోనే మనం ఒళ్ళు వంచి ఈ వేషాలన్నిటికీ పెట్టే సమయంలో చాలా కొద్దిపాటి సమయాన్ని వెచ్చించి కాస్త ఏదైనా వండి మీ చేత్తో బూర్లు గార్లు పెట్టద్దు, మానేయండి. చేయలేకపోతే అన్నం వండలేరా అమ్మా మరీను, దానికి కూడా ఒళ్ళం కదా. అయితే నేను ఇప్పుడు మనం ఎలాగైనా సరే పెద్దవాళ్ళు ఎవరు దీన్ని సపోర్ట్ చేయొద్దు దయచేసి. మీరు ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉండి ఎవరినైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే స్థితిలో ఉంటే మంచిది, సరైనది, పదుగురు ఒప్పుకునే రకంది, ఏ నెగిటివ్ కామెంటు రానిది దాన్ని చేసి చూపించండి.
కరెక్ట్ రమ్మగారు,
మీరు పెద్దవాళ్ళు, మిమ్మల్ని జనం గౌరవిస్తున్నారు, అందరూ చూస్తున్నారు, లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. మీరు లక్షల మందిని ఇంప్రెస్ చేసేటప్పుడు బ్యాడ్ ఇంప్రెషన్ ఇస్తారా? మీరు ఇంత పెద్ద వేషం వేసి ఈ వేషం వేయకపోతే కుదరదని ప్రజల్ని నమ్మిస్తారా?
తప్పు కదా.
ఎంత చిన్నదైనా చేసి పెట్టండి, కొంచెమైనా శ్రద్ధగా చేయండి, భక్తిగా చేయండి. భక్తి తత్పరత చాలా అవసరమని ప్రవచనకర్తలు చెప్తూనే ఉన్నారు కదమ్మా.
అవును రమ్మ.
ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ దీన్ని ఎందుకు వంట పట్టించుకోరు? వ్యూస్ కోసం మీరు ఏం చూపించినా చూస్తున్నారు కదమ్మా జనము. మీరు ఏం చూపించినా, నేను అక్కడికి వెళ్ళాను, నుంచున్నాను, కూర్చున్నాను, భోజనం చేశాను, అన్నీ చూస్తున్నారుగా. మీరు మంచి ఎందుకు చెయ్యరు? మిస్లీడ్ చెయ్యొద్దు దయచేసి. దీంట్లో ఈ సనాతన ధర్మాన్ని కూడా మన ఈ వ్యూస్ కోసం వాడుకోండి ధారాళంగా, కానీ ధర్మాన్ని భ్రష్టు పట్టించే విధంగా మాత్రం చెయ్యొద్దు దయచేసి. ఇందులో ఇప్పుడు మళ్ళీ చిన్నపిల్లల వ్రతాలు, నాకు ఒక 5-6 ప్రశ్నలు వచ్చినాయి జయ. పిల్లలే అడిగారు, మేము తోరం కట్టుకోవచ్చా, అమ్మాయి పెళ్లి కాని పిల్లలు తోరాలు కట్టుకోవచ్చా, పెళ్లి కాని పిల్లలు పూజ చేసిన కాసు కాదు, పూజ కాదు, కాసు కట్టుకోవచ్చా అని.
వ్రతం చేసుకోవచ్చా?
కట్టుకోవచ్చమ్మా అని చెప్పి. ఈ ప్రశ్నకి దాని ముందంతా పూర్వోత్తరాలు నాకు తెలియదు. వాళ్ళ అమ్మగారు పూజ చేసుకుంటే ఆ పిల్లకి మెళ్ళో ఆ లక్ష్మీ కాసు కడతారు అని అర్థమైంది నాకు.
కడతారేమో అనుకున్నారు.
ఇంకా ఎలాంటి ఐడియాలు ఉన్నాయో మనకు తెలియదు. ఈ పెళ్లి కాని పిల్లలు పూజ చేయటం, ఆ తర్వాత పెళ్లి చేసుకోబోయే వాళ్ళతో కలిసి పూజలు చేసేయటం, పీటలు ఎక్కేయటం, గృహప్రవేశాలు చేసేయటం, ఏమిటది?
పెళ్లి చేసుకో.
పెళ్లి తగలబెట్టండి ముందు, పెళ్లి చేసుకోండి ముందు. ఒక పక్కన కూర్చుని పీటలు ఎక్కాలంటే అతనితో తొలిగా పెళ్లి పీటలు ఎక్కాలమ్మా. పెళ్లి పీట ఎక్కాకే మీకు రెండోసారి పీటెక్కే అర్హత ఉంటుంది. అది లేదు, ఇది ఉండదు. నువ్వు ఇది చేస్తే నువ్వు సమాజానికి ఏం చెప్తున్నావు?
ఈసారి వీడితో పీటలెక్కి 4 ఏళ్ళు పోయాక ఇంకొకళ్ళతో ఎక్కుతావా? ఏంటి ఆ పీటకు ఒక గౌరవం మర్యాద ఏం లేవు? నువ్వు చేసే పూజ ఏమిటి? ఆ పూజ చేయకపోతే ఏమైంది?
పోనీ చేసుకో.
మానేయచ్చక పోని చక్కగా పెళ్లి చేసుకోండి, లక్షణంగా చేసుకోవచ్చు. గృహప్రవేశాలు కానీ ఏవైనా సరే దంపతులు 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 అని చెప్తారు.
అవును.
దాంపత్యం అంటే మీరిద్దరూ ఎక్కడో కలిసి ఉండటం కాదు, మీకు శాస్త్రవిహితంగా వివాహం అవటం. ఈ శాస్త్రంలో మనలాగా ఇప్పుడు సివిల్ మ్యారేజ్ మనం చేసుకుంటాం, బోళ్ళంతా యజ్ఞం హోమం చేసి ఓ బ్రాహ్మణాయన కూర్చుని అదే కాదమ్మా, అదనే కాదు, మీరిద్దరు నలుగురు ముందు ఒక దేవాలయంలో అయినా ఓ తాళి కట్టడం, ఓ నలుగురు పెద్దవాళ్ళైనా ఒక బ్రాహ్మడో ఏ పురోహితుడో ఎవరో ఒకళ్ళ పూజ చేసినైనా మిమ్మల్ని ఆశీర్వదించటం, నలుగురు పెద్దవాళ్ళు మీ నెత్తి మీద అక్షంతలేయటం లేదా మిమ్మల్ని బ్లెస్ చేయటం,
ఏదైనా కానీ.
ఏదైనా ఇలాంటిది ఏదైనా జరిగితేనే మీరు దంపతులు అవుతారు. మీ ఇద్దరు కలిసి ఉంటే కాదు. మీరు వందల సంవత్సరాలు కలిసి ఉన్నా మిమ్మల్ని దంపతులు అనడానికి వీల్లేదు, మీరు కలిసి ఇలాంటివి చేయడానికి వీల్లేదు. వీళ్ళని ఇప్పుడు కొన్ని చూస్తాం, బాయ్కాట్ that boycott this చూస్తూ ఉంటాం. ఒక యాక్టర్ ఎక్కడైనా చెడ్డగా మాట్లాడారనుకో జయ, వెంటనే వాడిని బాయ్కాట్ అంటారు.
అవును.
అతన్ని బాయ్కాట్ అంటే, నాకు ఈ మాట ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నా, ఒక్క ఆయన నువ్వు బాయ్కాట్ చేస్తానంటే ఆయన ఒక సినిమాలో యాక్ట్ చేస్తే ఆ సినిమాలో 24 క్రాఫ్ట్స్ ఉంటాయి కదమ్మా. ఓ డైరెక్టరు, ఓ ప్రొడ్యూసరు, వాళ్ళ డబ్బు, బోళ్ళంతమంది పని వాళ్ళు, ఈయన కోసం ఈ సినిమాని బ్యాన్ చేస్తే వీళ్ళందరూ ఏం తినాలమ్మా గడ్డి?
అవును. అవును.
మీరు బ్యాన్ చేయాలంటే ఏం చేయాలి? ఈ వ్యక్తికి మైక్ ఇవ్వద్దు, ఎవరు సరిగ్గా మాట్లాడలేదు, వాళ్ళ పద్ధతి మీకు నచ్చలేదు ప్రజలకి అంటే వాళ్ళని పబ్లిక్ ఫంక్షన్స్కి పిలవద్దు, వాళ్ళకి మైక్ ఇవ్వడానికి వీల్లేదు, ఏ ఇంటర్వ్యూలోనూ ఏ విలేకరి వాళ్ళని ప్రశ్నించకూడదు. బాయ్కాట్ చేయటం అంటే ఇది. అంతేగాని ఆయన యాక్ట్ చేసిన సినిమా మానేస్తారా? అది కాదు కదా, అది తప్పు. ఇప్పుడు కూడా ఈ ఎవరైతే ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తారో వీళ్ళని వాళ్ళ వ్యూ వాళ్ళవి చూసేసి వాళ్ళని ప్రశ్నించడం కాదు, చూడ్డం మానేయండి. నువ్వు ఇది తప్పు చేసావు, నిన్ను మేము చూడం అనాలి ప్రజలు. వాళ్ళు ఎన్ని వీడియోలు పెట్టినా మీరు చూడద్దు, అప్పుడు తెలుస్తుంది ప్రజలు మనల్ని నిరాకరించారు అనేది తెలియాలి. తెలియాలంటే చూస్తే వ్యూస్ వచ్చేస్తాయి, డబ్బులు వస్తాయి కదా.
అవును.
నెగిటివ్గా అయినా చూస్తారుగా, తప్పు ఎట్లా తెలుస్తుంది?
తప్పు ఎలా తెలుస్తుంది? తప్పు కదా తెలియాల్సింది.
చూడ్డం మానేస్తే ఇంకా అమ్మాయి ఆవిడ కనపడుతోంది, ఈవిడ అమ్మాయి నచ్చలేదు మీకు, అమ్మాయి చేసిన పని తప్పని తెలుస్తోంది, మీరు ప్రశ్నించినా ఆ అమ్మాయి మీకు సమాధానం చెప్పదు, అది ఎక్కడ ఉంటుంది దాని ప్రపంచంలో. ఏం చేయాలి వీళ్ళని? వాళ్ళు ఎక్కడ పెట్టినా మీరు వెళ్ళొద్దు, ఏం పెట్టినా మీరు చూడొద్దు, ఈ రెండు చేయాలి. ఇలా బాయ్కాట్ చేయండి. నా మటుకు నేను దీన్ని నమ్ముతాను జయ పూర్తిగా. యాక్టర్లను బాయ్కాట్ చేయటం, వాళ్ళని బాయ్కాట్ చేయటం, సినిమాలు మానేయటం.
అవును.
మిగిలిన వాళ్ళంతా ఏం చేయాలి? వాళ్ళ తప్పేం లేదు కదా పాప.
అవును.
ఈ పొరపాటు చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. ఏ ఏ ఏ రకమైన వాళ్ళు చేసిన పనులు మీకు నచ్చట్లేదు, చూసి నువ్వు నాకు నచ్చలేదు అని చెప్పినా వాళ్ళు వినరు. చూడడం మానేయాలి. దయచేసి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ ఇది నా విన్నపం అమ్మ, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు మీరు ధర్మాన్ని ధర్మంగా విధి విధానం ప్రకారమే మీరు ఎంతైనా ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి సంవత్సరం మీకు చేతొచ్చినట్టు చేసుకోండి. దీన్ని కొత్త పుంతలు తొక్కిద్దామన్న ఆలోచన దయచేసి చెయ్యొద్దు.
రైట్.
మీరు నగానాణ్యం ఏమి చేసినా పర్వాలా, దానిపై మీ ఇష్టం, అందులో తప్పేం లేదమ్మా.
మీ శక్తి కొలది
కానీ ఏది ఎలా చేయాలో దాన్ని అట్లాగే చేయాలి. దాంట్లో మీదైన శైలిని పెట్టద్దు. ఆ పొరపాటు దానివల్ల ఏమవుతుందంటే మీ ముందు తరాలు ఇవాళది మన కడుపు నిండిపోతుందేమో, ముందుకెలా వెళ్తాం మనం, మన పిల్లలు ఏం నేర్చుకుంటారు దీని నుంచి, అది ఆలోచించండి దయచేసి.
అంతే కదా రమగారు. నమస్తే రమగారు.
నమస్తే.